Bhagavatam 12వ స్కందం 13వ అధ్యాయం 13వ శ్లోకంలో చెప్పబడింది ఏమంటే, ఎవరైతే ఈ భద్ర పూర్ణిమ రోజు శ్రీమద్ భాగవతాన్ని మీరు స్వీకరించినా లేదంటే వేరే ఎవరికైనా మీ బంధువులకు అయి ఉండొచ్చు, లేదంటే మీ మిత్రులకు అయి ఉండొచ్చు, బహుమతిగా ఇచ్చినా కూడా పదాన్ని చేరుకుంటారని శ్రీమద్ భాగవతం 12వ స్కందం 13వ అధ్యాయం 13వ శ్లోకంలో చెప్పబడింది. కావాలంటే మీరు చూడొచ్చు, 12వ స్కందం 13వ అధ్యాయం 13వ శ్లోకం. సో మనం ఇప్పుడు ఆ శ్రీమద్ భాగవతం అంటే ఏమిటో వివరంగా చర్చించబోతున్నాం. ఈ కలియుగంలో అల్పాయుష్యులు అన్నమాట. అల్పాయుష్యులు అంటే జీవితం చాలా చిన్నది, షార్ట్ లివ్డ్ అన్నమాట. మనం మన జీవితం ఎప్పుడు ఎండ్ అవుతుందో మనకి మీకు చెప్పలేము. అటువంటి అప్పుడు ఈ భగవంతుడు ఇచ్చిన 4 వేదాలు ఉన్నాయి. సామవేదం, ఋగ్వేదం, యజుర్వేదం, atharvan వేదం. అదే ఈ 4 వేదాలతో పాటు 108 ఉపనిషత్స్ కూడా ఉన్నాయి. వీటన్నిటినీ కూడా చదివి అర్థం చేసుకున్నంత స్థాయిలో ఈ కలియుగంలో ప్రజలు లేరన్న. అంత సమయం ఎవరికి లేదు, అంత ఓపిక కూడా ఎవరికి లేదు. ఏంటంటే అన్ని త్వరగా అయిపోవాలి, ఏదైనా కానీ త్వరగా అయిపోవాలి. చాలా ఉదాహరణలు చూడొచ్చు. మనకి ఇప్పుడు మొబైల్స్ వచ్చినాయి, ఎందుకంటే ఫాస్ట్ గా అయిపోవడం. ఇప్పుడు హై స్పీడ్ ఇంటర్నెట్ స్పీడ్ గా అయిపోవాలి, ఫ్రాక్షన్ ఆఫ్ సెకండ్ అయిపోవాలి. కాబట్టి మన ఆచార్యులు ఈ 4 వేదాలు ఇంకా 108 ఉపనిషత్తుని ఈ యొక్క సారాంశాన్ని ఒక గ్రంథం రూపంలో ఇచ్చారన్నమాట. అదే శ్రీమద్ భాగవతం. ఉదాహరణకు మనకు ఎవరికైనా జ్వరం వచ్చింది అనుకోండి, ఒక పండు తినడం కూడా కష్టమైపోతుంది. అలాంటప్పుడు మన పెద్దవాళ్ళు ఏం చేస్తారు, ఆ పండుని జ్యూస్ చేసి ఇస్తారు అనమాట. కనీసం ఈ జ్యూస్ అన్న తాగుతారని చెప్పేసి. అదే విధంగా ఈ కలియుగంలో ప్రజెంట్ మన సిచ్యువేషన్ ఎలా ఉందంటే, మనకు వేదాల్ని చదివేంత సమయం లేదు, అంత ఓపిక కూడా లేదు. కాబట్టి ఆ వేదాలని జ్యూస్ చేసి ఇచ్చారనమాట. అదే శ్రీమద్ భాగవతం. కనీసం ఆ భాగవతం కూడా స్వీకరించకపోతే ఎలా? ఇప్పుడు మనం క్లియర్ గా చూడబోతున్నాం. 12 స్కందాలు ఉంటాయి, 18 పుస్తకాలు ఉంటాయి అన్నమాట. 12 స్కందాలు మీరు ఇక్కడ నంబర్స్ చూడొచ్చు, 7, 8, 9, 10, 11, 12 అలా. మొత్తం 12 స్కందాలు ఉంటాయి, 18 పుస్తకాలు ఉంటాయి. అవన్నీ క్లియర్ గా చూడబోతున్నాము. ఉదాహరణకి మొదటి స్కందం శ్రీమద్ భాగవతం ఫస్ట్ క్యాంటో అని ఉంటుంది. ఇది మొదటి స్కందం అనమాట. ఇక్కడ నంబరింగ్ కూడా చూడొచ్చు, 1 అని ఉంటుంది. Numbering 1 Srimad Bhagavatam first canto. 12 స్కందాలు, 18 పుస్తకాలు. 18 పుస్తకాలు ఎందుకంటే 12 స్కందాలు కొన్ని పెద్ద స్కందాలు కూడా ఉన్నాయి. వాటిని 2 పుస్తకాలు, మరికొన్ని పెద్ద స్కందాలు 4 పుస్తకాల్లో కూడా ప్రచారం చేయబడింది. అవన్నీ కూడా మనం క్లియర్ గా చూడబోతున్నాం. ఇది ఫస్ట్ క్యాంటో వచ్చేసి శ్రీమద్ భాగవతం ఫస్ట్ క్యాంటో. ఇది ఒకటే Bhagavatam first part, only one book.
You can see here, ఒకటే బుక్ ఉంటుంది శ్రీమద్ భాగవతం ఫస్ట్ క్యాంటో. దీంట్లో ఏముంటుందంటే మొత్తం ఇంట్రొడక్షన్ కోర్స్ లాగా మనం భావించవచ్చు. ఈ 18 వాల్యూమ్స్ కి కూడా ఇంట్రొడక్షన్ లాగా ఉంటుంది అన్నమాట శ్రీమద్ భాగవతం ఫస్ట్ క్యాంటో. ఎవరైనా భాగవతం స్టార్ట్ చేసే ముందు మొదటి స్కందంతో చదవడం మంచిది. ఓకే, ఇది ప్రథమ స్కందం. తర్వాత ఇది రెండవ స్కందం, ద్వితీయ స్కందం అని teluguలో అంటారు, సెకండ్ క్యాంటో. దీంట్లో మన యూనివర్స్ గురించి ఉంటుంది, క్లియర్ గా ఉంటుంది. మన యూనివర్స్ ఎలా వచ్చింది, బ్రహ్మ ఎలా వచ్చాడు, మన గెలాక్సీస్ అన్ని ఎలా రన్ అవుతున్నాయి, ఇవన్నీ కూడా ఈ సెకండ్ క్యాంటోలో క్లియర్ గా ఉంటుంది. This is second canto of Srimad Bhagavatam. ఈ శ్రీమద్ భాగవతంలో మనకు ప్రతిదీ వచ్చేస్తుందండి. మనం మనిషి ఎలా బ్రతకాలి, ఎలా బ్రతకకూడదు, మనకి ఏది అవసరం, ఏది అనవసరం, ఎలా చేస్తే మంచి జరుగుతుంది, ఎలా చేస్తే చెడు జరుగుతుంది, ప్రతిదానికి కూడా ఇక్కడ ఆన్సర్స్ ఉంటాయి. కానీ మనం అది తెలుసుకోకుండా మిగతా అన్ని ప్రయత్నిస్తున్నాం. చూడండి, థర్డ్ క్యాంటో వచ్చేసి రెండు భాగాలు ఉంటాయి. థర్డ్ క్యాంటో ఇది పార్ట్ 1 మీరు చూస్తున్నారు, ఇదేమో part 2. These are the two cantos, part 1 and part 2. దీంట్లో ఇంకా బ్రహ్మ ఎలా వచ్చాడు, బ్రహ్మ గురించి ఇంకా చాలా ఇన్ డెప్త్ డీటెయిల్స్ ఉంటుంది అనమాట. నెక్స్ట్ ఇది థర్డ్ క్యాంటో పార్ట్ 2. మనం ఇప్పుడు విమానాలు చూస్తున్నాం. అదే ఇంతకు ముందు కూడా విమానాలు ఉండేటివి. ఆ విమానాలన్నీ ఎలా రన్ అవుతున్నాయి, దాని ఆర్కిటెక్చర్ ఎలా ఉంది, అదంతా కూడా దీంట్లో క్లియర్ గా చెప్పబడింది అనమాట. మనం ఇప్పుడున్న ఏమంటాం ఏరోప్లేన్స్ కానీ ఫ్లైట్స్ కానీ చూసినట్టయితే లిమిటెడ్ కెపాసిటీ అనమాట. అదే ఇంతకు ముందున్న హెలికాప్టర్స్ కానీ ఫ్లైట్స్ కానీ ఎలా ఉండేవి అంటే అవి not limited, limited కాదనమాట. ఎంతమంది ఎక్కినప్పటికీ కూడా మరి ఇంకొకరికి ప్లేస్ ఉండేది అనమాట. ఎంతమంది అయినా ఎక్కనివ్వండి, ఇంతకు ముందున్న ఏరోప్లేన్లలో ఎంతమంది అయినా ఉండనివ్వండి, కానీ ఇంకొకరికి ప్లేస్ ఖాళీ ఉండేది అనమాట. అలా ఎక్స్పాండ్ అవుతుండే. ఆ ఆర్కిటెక్చర్ అంతా కూడా థర్డ్ క్యాంటో సెకండ్ పార్ట్ లో క్లియర్ గా చెప్పబడింది. Okay, next fourth canto. Fourth canto కూడా 2 పార్ట్స్ ఉన్నాయి చూడొచ్చు. దీంట్లో యజ్ఞాల గురించి వీటన్నిటి గురించి కూడా ఉంటుంది. ఇంతకుముందు జరిగిన సంఘటనలన్నీ, సత్యయుగం నాటి చరిత్రలన్నీ కూడా దీనిలో ఫోర్త్ క్యాంటోలో ఉంటాయి. ఫోర్త్ క్యాంటో కూడా 2 parts. Fourth canto 4.1 and 4.2. Okay, next fifth canto. Fifth canto మీరు చూస్తే గెస్ చేయొచ్చు. దీన్ని చూస్తే చాలా ఫేమస్ అన్నమాట ఫిఫ్త్ క్యాంటో. ఏంటంటే ఇది గరుడ పురాణం. గరుడ పురాణం ప్రతి ఒక్కరు వినే ఉండంటారు నాకు తెలుసు. ఈ గరుడ పురాణంలో ఏముంటుందంటే ఏ తప్పు చేస్తే ఏం శిక్ష వస్తుంది, మనం ఏ పాపాలు చేస్తే ఏమేమి శిక్షలు వస్తాయి, వాటన్నిటి కూడా దీంట్లో ఉంటుంది అనమాట క్లియర్ కట్.
ఎన్ని టైప్స్ ఆఫ్ నరకాలు ఉంటాయి, ఏ తప్పు చేసిన వాళ్ళకి ఏ నరకం వస్తుంది, వాటన్నిటికీ కూడా ఫిఫ్త్ క్యాంటో, క్యాంటో 5 ఇక్కడ చూడొచ్చు, 5 నంబర్. గరుడ పురాణం, యమదూతలు ఎలా ఉంటారు, నియర్ డెత్ ఎక్స్పీరియన్స్, చావుకు దగ్గర ఉన్న వాళ్ళ పరిస్థితి ఎలా ఉంటుంది, వాళ్ళు చనిపోయిన తర్వాత ఎక్కడ వెళ్తారు, వాళ్ళకి ఏమేమి శిక్షలు ఉంటాయి, అదంతా కూడా ఈ ఫిఫ్త్ క్యాంటోలో ఉంటుంది. నెక్స్ట్ సిక్స్త్ క్యాంటో, ఈ ఆరవ స్కందం. ఈ పంచమ స్కందంలో ఏంటంటే మనం గరుడ పురాణం గురించి చూసాం. దాంట్లో మనం ఏం తప్పులు చేస్తే ఏం శిక్షలు వస్తాయి అన్ని కూడా ఫిఫ్త్ క్యాంటోలో ఉంది. మరి ఆ శిక్ష మనం తెలిసి తెలియకుండా చాలా తప్పులు చేస్తాం ప్రతిరోజు. మనం ఇప్పుడు నడుస్తున్నామంటే బై వాకింగ్ ఎన్నో క్రిములు కీటకాలు చనిపోతున్నాయి, అవునా కదా? అది మనకు తెలియకుండానే జరిగిపోతుంది. తెలుసో తెలియక చాలా పాపాలు చేస్తున్నాం మనం. వాటన్నిటిని గురించి, వాటన్నిటికి కూడా పరిష్కారాలు ఏంటి, సొల్యూషన్స్, అదంతా కూడా ఈ సిక్స్త్ క్యాంటో, క్యాంటో నంబర్ 6 చూడొచ్చు. దీంట్లో అజామిలుడి యొక్క కథ కూడా ఉంటుంది, చాలా అద్భుతమైన స్టోరీ ఉంటుంది. ఆ అతని గురించి కూడా ఉంటుంది అనమాట. ఆ అజామిలుడి కోసం విష్ణు దూతలు ఇంకా యమదూతల మధ్య యుద్ధాలు జరుగుతాయి. యుద్ధం అంటే ఫైటింగ్ జరుగుతుంది. అదంతా కూడా ఈ సిక్స్త్ క్యాంటోలో క్లియర్ గా ఉంటుంది. మీరు ఒకసారి చదివితే మీరే ఎంజాయ్ చేస్తారు అనమాట. చూడొచ్చు. Next coming to seventh canto. Seventh canto చూడొచ్చు, హిరణ్యకశిపుడు. సెవెంత్ క్యాంటోలో ఏముంది? హిరణ్యకశిపుడు ఉన్నాడు, ప్రహ్లాద్ మహారాజు ఉన్నాడు, ఇంకా నరసింహదేవ్, ఇది మొత్తం వస్తుంది. సెవెంత్ క్యాంటో ఏంటంటే నరసింహ అవతారం మొత్తం దీంట్లో క్లియర్ గా ఉంటుంది. నరసింహ భగవానుడు, హిరణ్యకశిపుడు, ప్రహ్లాద్ మహారాజు, వీటన్నిటి గురించి కూడా క్లియర్ ఎక్స్ప్లెనేషన్ ఈ సెవెంత్ క్యాంటోలో ఉంటుంది. Canto number 7. Okay, next coming to eighth canto చూడొచ్చు. ఎయిత్ క్యాంటో ఏముంటుంది? వామన అవతారం, వామన భగవాన్. వామన భగవాన్ తెలుసు కదా, 3 అడుగుల నేల అడిగి 3 లోకాలను స్వీకరించిన గొప్ప అవతారం వామన అవతారం. ఎనిమిదవ స్కందంలో క్లియర్ గా చెప్పబడుతుంది అనమాట. ఇది వామన అవతారం మొత్తం ఎనిమిదవ స్కందంలో వస్తాం. నెక్స్ట్ నైన్త్ క్యాంటో, మీరు ఇమేజ్ చూడగానే చెప్పేయచ్చు, రామావతారం. చాలా మంది రోల్ మోడల్ గా ఊహించుకుంటారు అనమాట Rama అనగానే. రామావతారం మొత్తం ఈ నైన్త్ క్యాంటోలో వస్తుంది. నైన్త్ క్యాంటో, క్యాంటో 9 చూడండి. రామాయణం మొత్తం వస్తుంది. రామాయణం, వాల్మీకి రాసిన రామాయణం మొత్తం ఈ నైన్త్ క్యాంటోలో క్లియర్ గా ఉంటుంది. Okay, next 10th canto. 10th canto ఎన్ని బుక్స్ కనబడుతున్నాయి మీకు? 10.1, 10.2, 10.3 and 10.4. మొత్తం 4 బుక్స్ ఉంటాయి 10th canto. చూడండి.
I hope you all can see. 10th canto 4 parts. దీనిలో మహాభారత యుద్ధం, శ్రీకృష్ణ అవతారం మొత్తం దీంట్లో వస్తుంది. శ్రీకృష్ణ అవతారంలో చేసిన లీలలన్నీ కూడా దీంట్లో క్లియర్ గా ఉంటుంది. ఎందుకంటే శ్రీకృష్ణ అవతారం మొత్తం ఎక్స్ప్లెయిన్ చేయడానికి 4 పార్ట్స్, 4 బుక్స్. ఎన్నవ స్కందం ఇది? 10వ స్కందం. 10వ స్కందం పూర్తిగా శ్రీకృష్ణ అవతారం గురించి ఉంటుంది. చూడొచ్చు మీరు images with high clarity images. Trinavarta అనే రాక్షసుని సంహరించడం, శ్రీకృష్ణుడు ఎంత చిన్న చిన్న వయసులోనే గొప్ప గొప్ప రాక్షసుని సంహరించాడు. ఇది 10th canto part 1. Next part 2, 10th canto part 2. Next 10th canto part 3 and 10th canto part 4. ఇవి మొత్తం 4 పార్ట్స్ లో ఉంటుంది శ్రీకృష్ణ అవతారం మొత్తం. Beautiful images with high clarity images. ఇంత క్లారిటీ ఇమేజెస్ ఎక్కడ దొరకవు. ఒకసారి చూస్తే మీకు అర్థమవుతుంది. ప్రతిదీ కూడా కళ్ళ కట్టినట్టుగా ఉంటుంది అనమాట. మొత్తం పదస్కందంలో మొత్తం శ్రీకృష్ణ అవతారం మొత్తం వస్తుంది. మహాభారత యుద్ధం, కురుక్షేత్ర యుద్ధం, ఇంకా పాండవులు కౌరవుల సంఘటనలు కూడా చాలా ఉంటాయి అన్నమాట. With high clarity images. Next 11th canto, 11th canto and 12th canto, 12th canto కూడా మొత్తం last 2 cantos, 11th and 12th. దీంట్లో ఏముంటుందంటే కలియుగం గురించి కూడా ఉంటుంది. కలియుగంలో ప్రజెంట్ జనరేషన్ ఎలా ఉంది, ఆవుల్ని కూడా చంపుకొని తింటున్నారు అనమాట. మరికొన్ని ఇయర్స్ తర్వాత మనుషుల్ని మనుషులు చంపుకొని తినే స్టేజ్ వస్తుంది. మరికొన్ని ఇయర్స్ తర్వాత మనుషుల్ని మనుషులు చంపుకొని తినే స్టేజ్ వస్తుంది. అదంతా కూడా ఈ 11th క్యాంటోలో క్లియర్ గా చెప్పబడింది. మనుషుల్ని మనుషులు చంపుకొని తినే స్టేజ్ వస్తుంది. అప్పుడు ఆ సంఘటన వచ్చినప్పుడు kalki అవతారం, దశ అవతారాల్లో చివరి అవతారం kalki అవతారం. ఆయన ఇంకా రాలేదు. ఆయన ఎప్పుడు వస్తాడు, ఎక్కడ జన్మిస్తాడు, ఏ గ్రామంలో జన్మిస్తాడు, వాళ్ళ తల్లిదండ్రుల పేరేంటి, వచ్చి ఏమేం పనులు చేస్తారు, ఇవన్నీ కూడా విత్ హై క్లారిటీ ఇమేజెస్. మీరు ఇమేజెస్ చూడొచ్చు. ఇంకా లోపల ఇంకా చాలా ఇమేజెస్ ఉంటాయి. నేను ఇంకా సీల్ ఓపెన్ చేయలేదు. ఓకే, జస్ట్ మీకు డిస్ప్లే చూపిస్తున్నాను. చదివితే మీరు ఎంజాయ్ చేస్తారు. ఫ్యూచర్ లో వచ్చేదంతా కూడా కళ్ళకు కట్టినట్టుగా ఉంటుంది అనమాట. హై క్లారిటీ ఇమేజెస్, భవిష్యత్తులో వచ్చేవి హై క్లారిటీ ఇమేజెస్ చూపించబడ్డాయి, HD images. మీరు చూడొచ్చు. చూడండి యజ్ఞాలు. అప్పుడు యజ్ఞాలు ఏముండవు. ఇప్పుడు కలియుగంలో యుగ ధర్మం ఏంటంటే హరినామం. హరినామం చేయడం వల్ల ఏమంటాం, మనకు భగవంతునికి సంబంధం ఏర్పడుతుంది. ఒక్కొక్క యుగానికి ఒక్కొక్క యుగ ధర్మం ఉంటుంది. ఇది మళ్ళీ పెద్ద కాన్సెప్ట్, తర్వాత వీడియోలో మనం డిస్కస్ చేస్తాం. కానీ ప్రజెంట్ గా శ్రీమద్ భాగవతం గురించి ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాను కాబట్టి only I focus on Srimad Bhagavatam. This is last canto of 12th canto.
దేని గురించి ఉంటుంది? kalki అవతారం గురించి ఉంటుంది. ఆయన ఎప్పుడు జన్మిస్తాడు, ఎక్కడ జన్మిస్తాడు, ఏ గ్రామంలో జన్మిస్తాడు, వాళ్ళ తల్లిదండ్రుల పేరేమిటి, విత్ హై క్లారిటీ ఇమేజెస్. ఇంత క్లారిటీ ఇమేజెస్ ఎక్కడ దొరుకుతుంది చూడండి. kalki అవతారం ఇంకా రాలేదు, ఫ్యూచర్ లో భవిష్యత్తులో వచ్చేది కూడా క్లియర్ గా చెప్పబడింది. These are the 12 cantos and 18 volumes of Srimad Bhagavatam. Okay, మీకు ఒక శ్లోకం చదివి చూపిస్తాను ఇప్పుడు. You can see first canto has arisen just after the departure of Lord Krishna. ఎప్పుడైతే శ్రీకృష్ణ భగవానుడు ఈ భూలోకం నుండి వెళ్ళాడో అప్పుడు ఈ శ్రీమద్ భాగవతం ఆవిర్భవించింది. ఇది నేను చెప్పట్లేదు, వ్యాసదేవుడు చెప్తుంది. Next to his own abode. కృష్ణుడు తన స్వధామమునికి, స్వధామం ఎక్కడ శ్రీకృష్ణుడిది? గోలోకం. గోలోకంకి వెళ్ళినప్పుడు ఈ భాగవతం ఇచ్చాడు అనమాట. శ్రీకృష్ణుడు వెళ్తూ వెళ్తూ ఇచ్చిన చివరి సందేశం ఏంటి? శ్రీమద్ భాగవతం. కలియుగం మళ్ళీ ఇంకా క్లియర్ గా ఎక్స్ప్లెయిన్ చేయబడుతుంది. Lord Krishna own abode accompanied by religion, knowledge etcetera. అంటే రిలీజియన్ అంటే ఆధ్యాత్మికత అని చెప్పవచ్చు. నెక్స్ట్ knowledge, knowledge అంటే జ్ఞానం, ప్రతి ఒక్కరు తెలిసి ఉంటుంది, etcetera. Persons who have lost their vision. Lost their vision అంటే ఇప్పుడు కలియుగంలో ఎవరికి కూడా జీవితం యొక్క లక్ష్యం తెలియదు అనమాట. ఏమంటే ప్రతి ఒక్కరు పక్క వాళ్ళు ఇమిటేట్ చేయడం సరిపోతుంది. కానీ అంతేగాని మన జీవితం యొక్క లక్ష్యం ఏంటి, మానవ జన్మ ఎందుకు వచ్చింది, మనిషికి కష్టాలు ఎందుకు వస్తున్నాయి, మనిషికి నిజమైన సమస్యలు ఏమిటి, వీటన్నిటి గురించి ఆలోచించడానికి మనిషికి సమయం లేదు. అందుకే ఏమంటున్నారంటే అంధకారంలో ఉన్నాం అన్నమాట మనం. Who have lost their vision అని చెప్పారు ఇక్కడ. అంటే మనం కంటి చూపుని కోల్పోయినాం. కంటి చూపు అంటే మనం మెటీరియల్ గా we are seeing, material గా మనం చూడగలుగుతున్నాం, అంతేగాని మన బుద్ధి ఇంటెలిజెన్స్ ని వాడట్లేదు అన్నమాట. మానవ జన్మ వచ్చింది ఎందుకంటే వీటి గురించి ఆలోచించడం. మనం ఎవరం, భగవంతుడు ఎవరు, మనకు భగవంతుడికి సంబంధం ఏంటి, మనిషికి కష్టాలు ఎందుకు వస్తున్నాయి, మనిషికి నిజమైన కష్టాలు ఏంటి, వీటన్నిటి గురించి ఆలోచించడం ఓన్లీ మానవుడు మాత్రమే చేయగలుగుతాడు. 84 లక్షల జన్మ రాసిన తర్వాత మనకి మానవ జన్మ వస్తుంది. కేవలం ఈ మానవ జన్మలో మాత్రమే మనం వీటన్నిటి గురించి ఆలోచించగలుగుతాం, వేరే ఏ జన్మలో ఆలోచించలేము. అందుకని ఏం చెప్తున్నారు, ఎవరైతే ఈ చూపుని కోల్పోయారో అని చెప్తున్నారు అనమాట శ్రీమద్ భాగవతంలో. Persons to have his lost their vision due to the dense darkness of ignorance. Ignorance అంటే ignorance in the age of Kali.
The age of Kali shall get light from this Purana. అయితే ఇగ్నోరెన్స్ అంటే అంధకారం. ఇంకొకటి ఏం చెప్పొచ్చు అంటే knowledge లేకపోవడం, జ్ఞానంని కోల్పోవడం. వీటన్నిటికీ కూడా మీనింగ్ ఏంటంటే ఇగ్నోరెన్స్ అనే పదం వాడారు ఇక్కడ. The age of Kali shall get light from this Purana. See, first statement కి లాస్ట్ స్టేట్మెంట్ కి కనెక్షన్ వచ్చింది. ఫస్ట్ స్టేట్మెంట్ లో సన్ అండ్ సన్ తో పోల్చారు. లాస్ట్ స్టేట్మెంట్ ఏముంది? Shall get light from this. ఈ భాగవతం నుండి మనకు లైట్ వస్తుంది మన జీవితానికి. Our life will get light from this Srimad Bhagavatam. That's why they compare the Srimad Bhagavatam with the sun. అందుకని శ్రీమద్ భాగవతాన్ని సూర్యునితో పోల్చారు. కాబట్టి ఈ శ్రీమద్ భాగవతాన్ని స్వీకరించండి, నేడే ఇది స్వీకరించండి. ఎందుకంటే రేపు ఏం జరుగుతుందో మనకు చెప్పలేము. రేపు ఏమో no guarantee what may happen. ఎన్నో కలలు కన్నారు, లాస్ట్కి ఏమైంది? కరోనా రాగానే అన్ని బ్రేక్ అయిపోయింది, అన్ని ఎన్నో ప్లాన్స్ ఫెయిల్ అయిపోయింది. అందరూ 2 స్టెప్పులు బ్యాక్ సైడ్ బ్యాక్ వేసారు. నెక్స్ట్ ఏమైతే చెప్పలేము. ఎన్నో వైరస్లు వస్తున్నాయి, మంకీ పాక్స్ అంటున్నారు మళ్ళీ, ఇంకా తర్వాత ఇన్ ఫ్రంట్ ఏమవుతుంది ఎవరు చెప్పలేము అనమాట. సో మీరు ఒక్క శ్లోకం మాత్రమే నేను చెప్పాను, ఒక్క శ్లోకంలో ఎంత డెప్త్ మీనింగ్ ఉందో మీరే చూసారు. ఇలాంటివి మొత్తం 1800 శ్లోకాస్ ఉన్నాయి, మొత్తం మోర్ దెన్ థౌజండ్స్ ఆఫ్ శ్లోకాస్ ఉన్నాయి. వాటిలో ఇంకెంత డెప్త్ మీనింగ్ ఉంటుందో మీరే ఊహించుకోండి. ఈ Kali ఇప్పుడు మనం తెలుసుకోవాల్సింది అసలైన knowledge దాన్ని, కానీ మనం ఇది తెలుసుకోకుండా మిగతావన్నీ ట్రై చేస్తున్నాం. ఈ knowledge ఏ స్కూల్లో కాలేజీలో కూడా చెప్పట్లేదు. కాబట్టి బుక్స్ తీసుకొని చదవాల్సిందే. ఈ రోజుల్లో ఎలా ఉందంటే ప్రతి ఇంట్లో టీవీలు ఉంటున్నాయి, ప్రతి ఒక్కరి జేబులో సెల్ ఫోన్లు ఉంటున్నాయి, కానీ ఏ ఒక్కరింట్లో ఈ బుక్స్ దొరకట్లేదు. చాలా బాధాకరమైన విషయం. కాబట్టి మీరు స్వీకరించండి. మీరు స్వీకరించి మీరు చదివి మీ బంధువులకు మీ మిత్రులకు ప్రతి ఒక్కరికి తెలియజేయండి. ఈ శ్రీమద్ భాగవతం యొక్క సందేశం ప్రతి ఒక్కరికి తెలుసుకోవాలి. పాటించడం పాటించకపోవడం సెకండరీ, ఫస్ట్ తెలుసుకోండి. తెలుసుకోవడం మాత్రం important. ఎందుకంటే అప్పుడే కదా మనకు తెలిసేది మనం చేసేది కరెక్టా రాంగా. తెలుసుకోవడం ఏం తప్పులేదు కదా. అడిషనల్ ఇన్ఫర్మేషన్ అనుకోవచ్చు. ఎన్నో ట్రై చేసి ఉంటాం జీవితంలో, ఎన్నో పుస్తకాలు చదివాం, ఎన్నో డిగ్రీలు చేసాం, ఎన్నో పిహెచ్డీలు చేసాం, అయినా కూడా ఈ బుక్స్ చదవండి. ఒక్కసారి ట్రై చేయండి, తప్పేముంది. రోజు టీవీ చూడడం హ్యాబిట్ గా పెట్టుకుని ఉంటారు, రోజు మొబైల్ వాడడం హ్యాబిట్ గా పెట్టుకుని ఉంటారు. కానీ అదే విధంగా ఈ బుక్స్ చదవడం కూడా హ్యాబిట్ గా పెట్టుకోండి. చాలా మంచి గ్రంథాలు, మీరు చదివితే మీరే ఇంకో 10 మందికి చెప్తారన్నమాట. This is my guarantee. I have seen many people who have read this and suggested this to everyone. చదవండి, అందరికీ చెప్పండి. ఇప్పుడు మనం టీవీ కానీ మొబైల్ కానీ కొన్నాం అనుకోండి, ప్రతి నెల దానికి బిల్ వేయాలి, లేదంటే అవి పని చేయాలి అనమాట. ఇప్పుడు టీవీ ఉందనుకోండి, ఎవ్రీ మంత్ రీఛార్జ్ చేయాలి, అవునా కదా? లేదంటే ఆ టీవీ వర్క్ చేయదు. Completely it is a box.
నెక్స్ట్ మొబైల్ తీసుకున్నాం, దాంట్లో కూడా ఎవ్రీ మంత్ రీఛార్జ్ చేయాలి, లేకపోతే నో యూస్. ఇంటర్నెట్ వర్క్ చేయదు, SMS వెళ్ళదు, ఫోన్ కాల్స్ పనిచేయవు, ఏమి పని చేయదు. But you have to do recharge every month. కానీ శ్రీమద్ భాగవతం అలా కాదు. మీరు ఒక్కసారి తీసుకుంటే లైఫ్ లాంగ్ ఫ్రీ సర్వీస్. ఒక్కసారి pay one time, get free time, free service throughout your life. అంతేకాదు, మీకు కాదు, మీ పిల్లలకు, వాళ్ళ పిల్లలకు, every generation can get benefited by this Srimad Bhagavatam. దీనికి సర్వీస్ ట్యాక్స్ ఏం లేదు. ఒక్కసారి పే చేస్తే లైఫ్ లాంగ్ ఫ్రీ. మనం ఏదైనా తీసుకోండి, ఎవ్రీ మంత్ మనీ పే చేయాల్సి ఉంటుంది. ఇది అలా కాదు, ఇవి పాడైపోయడానికి కూడా ఛాన్స్ లేదు. కాబట్టి తీసుకోండి, ఈ రోజు అయితే స్వీకరించండి, తీసుకొని చదవండి. డైలీ ఒక 10 నిమిషాలు సమయం ఉంటే 10 నిమిషాలు చదవచ్చు, లేదంటే హాఫ్ అన్ అవర్ చదవచ్చు, 1 అవర్ చదవచ్చు. That depends upon your time. But ఒకసారి చదవడం స్టార్ట్ చేస్తే మీరు ఆపరన్నమాట. చాలా ఇంట్రెస్టింగ్ గా ఉంటుంది స్టోరీస్, చాలా ఇంట్రెస్టింగ్ న్యూస్ ఉంటుందంట. మనకు తెలియని చాలా విషయాలు తెలుస్తాయి. అందుకని that's why stress and Srimad Bhagavatam. ఈ భద్ర పూర్ణిమ రోజు స్టార్ట్ చేయండి చదవడం. So book your Srimad Bhagavatam copy now. And ఈ శ్రీమద్ భాగవతం కోసం మీరు ఏ ఇస్కాన్ టెంపుల్ లోనైనా విజిట్ చేయొచ్చు, వారు ప్రొవైడ్ చేస్తారు మీకు శ్రీమద్ భాగవతాన్ని. ఒకవేళ మీకు నిజంగా డబ్బుల కోసం ఏమైనా ఇబ్బంది అయితే మీరు కింద కామెంట్ బాక్స్ లో మెసేజ్ చేయొచ్చు. If you are really suffering, feeling what we say problem in paying some amount. ఇప్పుడు శ్రీమద్ భాగవతం కొంచెం చాలా డిస్కౌంటెడ్ ప్రైస్ కే ఇస్తారు, వాళ్ళు సాధ్యమైన తక్కువగా ఇస్తారు. ఎందుకంటే భద్ర పూర్ణిమ కాబట్టి, భద్రమ పూర్ణిమ కాబట్టి ఇస్కాన్ డివోటీస్ అందరూ కూడా మీకు హెల్ప్ చేయడానికి ట్రై చేస్తారు. మీరు ఏ నియరెస్ట్ ఇస్కాన్ టెంపుల్ కైనా వెళ్ళండి. Okay, ISKCON temple Hare Krishna Hare Rama Mandir అని కూడా అంటారు చాలా మంది. ప్రతి ఒక్కరి దగ్గర శ్రీమద్ భాగవతం దొరుకుతుంది. మీరు మీకు కావాల్సిన లాంగ్వేజ్ లో మీరు స్వీకరించండి. ఆల్మోస్ట్ వాళ్ళు చాలా తక్కువగా ఇవ్వడానికి ప్రయత్నిస్తారు. ఓకే, ఇంకా మీకు ఏమైనా ప్రాబ్లం ఉంటే నాకు కింద కామెంట్ లో టెక్స్ట్ చేయండి. శ్రీమద్ భాగవతం మీకు చదవాలని ఇంట్రెస్ట్ ఉంది కానీ మనీ అరేంజ్ చేయలేకపోతున్నాం అంటే నాకు కింద మీ మొబైల్ నంబర్ మెసేజ్ చేయండి. లేదంటే నా నంబర్కి కూడా మీరు వాట్సాప్ లో మెసేజ్ చేసినా పర్లేదు. నా నంబర్ 9603843908. ఓకే, మీ డిస్క్రిప్షన్ లో కూడా యాడ్ చేస్తాను నా నంబర్, మెసేజ్ చేయొచ్చు. మీకు నిజంగా చదవాలని ఇంట్రెస్ట్ ఉంది, డబ్బులు పే చేయలేకపోతున్నానంటే నా నంబర్కి కాల్ చేయండి లేదా మెసేజ్ చేయండి. కింద కామెంట్ సెక్షన్ లో కూడా మీరు మెసేజ్ చేయొచ్చు. అలా నేను ఫ్రీగా ఇస్తాను అని కూడా నేను చెప్పట్లేదు శ్రీమద్, అలానే ఫ్రీగా అని గెస్ చేయకండి. ఎందుకంటే దీనికి కొంచెం వాల్యూ ఇస్తున్నామంటే దానికి మనం మనీ పే చేస్తేనే దానికి వాల్యూ అనేది ఉంటుంది. అప్పుడే మనం కూడా చదవాలని ఇంట్రెస్ట్ కూడా వస్తుంది. ఎన్నో మన డబ్బులు వేస్ట్ చేస్తుంటాం ఎవ్రీడే, టీవీ కానీ ఫ్రిడ్జ్ కానీ ఎన్నో నాన్ సెన్స్ థింగ్స్ మనం పర్చేజ్ చేస్తున్నాం. But why don't you use for a good cause? మనం ఒక మంచి పనికి ఎందుకు యూజ్ చేయలేదు కొంచెం అమౌంట్ ని కదా, మన లైఫ్ లాంగ్ యూజ్ అవుతుంది. ఒకసారి తీసుకుంటే మనకు life long free service. Okay, I hope you all have understood about Srimad Bhagavatam. Please take Srimad Bhagavatam now. Okay, అది మీరు తీసుకోండి. మీరు ఇంకో 10 మందికి షేర్ చేయండి knowledge ని, ఎందుకంటే ఇది అసలైన సంపద అనమాట. మనం ఎన్ని కోట్లు సంపాదించవచ్చు, కానీ at the end of the day we are not going to carry a single rupee. మనం ఎన్ని కోట్లైనా సంపాదించనివ్వండి, మన సమయం వచ్చినప్పుడు ఒక్క రూపాయి కూడా తీసుకొని వెళ్ళలేము. కానీ ఈ శ్రీమద్ భాగవతం ఎవరైతే చదువుతారో వాళ్ళకు ఎటర్నల్ బ్యాంక్ అకౌంట్ ఫిల్ అవుతుంది అన్నమాట, ఫుల్ అవుతుంది. This is our eternal bank account. మనకు జన్మ జన్మలకు ఏమంటాం తరగని స్థిరాస్తులు శ్రీమద్ భాగవతం. భాగవతాన్ని స్వీకరించండి, చదవండి, ఇంకో 10 మందికి షేర్ చేయండి. Okay, thank you. Hare Krishna.